అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కాకులు అరుస్తున్నాయి. రచన పొట్లూరి సుబ్రహ్మణ్యం గారు. మరి కథలోకి వెళ్దామా? ఇంటి ముందు కాకులు గోలగా అరుస్తున్నాయి. గుంపుగా చేరి ఏదో రహస్యాలు చెప్పుకుంటున్నట్టుగా ముక్కుకు ముక్కు ఆనించి మరీ అరుస్తున్నాయి. కాకి భాష మనుషులకు అర్థం కాదని కాబోలు పెద్దగా చెప్పుకుంటున్నాయేమో. ఇంటి ముందు వరండాలో పిల్లలకి ట్యూషన్లు చెప్తున్న రాజారావుకి విసుగ్గా ఉంది. కాకి గోల అనుకున్నాడు. వెళ్తాయేమోనని పాఠం ఆపి ఒక 5 నిమిషాలు చూశాడు. కానీ వాటి ధ్యాస వాటిది. ఏమాత్రం ఖాతరు చేయకుండా కావు కావుమని అరుస్తూనే ఉన్నాయి. రాజారావు విద్యార్థుల వైపు దృష్టి సారించాడు. దాని భావం అర్థమైనట్టుగా ఒక విద్యార్థి వెళ్ళి కాకుల్ని దూరంగా తరిమాడు. అవి ఎగిరిపోయాయి. సార్, ఇలా కాకులు అరిస్తే ఏదో అరిష్టం జరుగుతుందట, మా అమ్మమ్మ చెప్పింది. కాకుల్ని తరిమొచ్చిన విద్యార్థి వినయంగా చెప్పాడు. రాజారావు దగ్గరకు వచ్చి, ఏడిసావు, వెళ్ళి కూర్చో. ఆ కుర్రవాడు మొహం చిన్నబుచ్చుకుని వెళ్ళాడు. రాజారావు పుస్తకం తెరిచి పాఠం చెప్పబోతూ ఉండగా పరిగెత్తుకొచ్చాడు మురళి. వాడికి 10 ఏళ్ల వయసుంటుంది. మనిషి ఎందుకో వణుకుతున్నాడు. మాయా మాయ, ప్రమాదం జరిగింది. మా అమ్మ బావిలో పడింది ఆదుర్దాగా చెప్పాడు. రాజారావు గుండె ఒక్కసారిగా ఆగి కొట్టుకోసాగింది. అయితే అయితే అని మాత్రమే అనగలిగాడు. ఇంకేం మాట్లాడలేకపోయాడు. ప్రక్కింటి నాగభూషణం అన్నయ్య వాళ్ళు బావిలో దూకి అమ్మని తీశారు. ఇప్పుడు బయట మంచం మీద పడుకోబెట్టి నీళ్లు కక్కిస్తున్నారు. దాంతో రాజారావు కొంత ధైర్యం వచ్చింది. ఇప్పుడేం ప్రమాదం లేదు కదా అని అడిగాడు. మరేం పర్వాలేదు అంటున్నారంతా. డాక్టర్ కోసం అన్నయ్య వెళ్ళాడు, మీకు చెప్పమని నన్ను పంపాడు. ఆయాసం తీర్చుకుంటున్నాడు మురళి. రాజారావు వెంటనే ఆ పిల్లల్ని ఆ రోజుకి వెళ్ళమని చెప్పి ఇంట్లోకి వెళ్ళి భార్యకు విషయం అంతా చెప్పాడు. ఆమె చేతిలోని పని కూతుర్లకు అప్పచెప్పి హడావిడిగా బయలుదేరింది. ఇద్దరు దంపతులు మురళిని వెంటబెట్టుకుని వాళ్ళింటికి బయలుదేరారు. రాజారావు మనసంతా ఆలోచనలతో నిండిపోయింది. వసుంధర బావిలో ఎలా పడుంటుంది? నీళ్లు తోడుతూ తాడు జారి పడిందా? తాడు జారితే చేద బావిలో పడాలి కానీ ఆమెందుకు పడుతుంది? లేక గట్టు మీద ఎక్కి బాదం ఆకులో మరేమైనా కోస్తూ ఉంటే కాలు జారి పడిందా? ఆలోచనలు తెగటం లేదు. ఈ సందేహాలతో ఆమెకు తాము బంధువులు కాకపోయినా ఆమె భర్త సత్యనారాయణ తన తోటి టీచరు, సహృదయుడు. అతని పత్నిగా వచ్చిన నాటి నుంచి వసుంధరను కూడా తన చెల్లెలుగా స్వీకరించాడు రాజారావు.
తన వయసును గౌరవించో లేక స్నేహానికి విలువనిచ్చో తన సలహా లేందే ముందుకు కదలరు. తను అంతే. తన కుటుంబ విషయాల్లోనూ వాళ్ళు జోక్యం చేసుకుంటూ ఉంటారు. అందుకే ఏ ఇబ్బంది వచ్చినా ఒకరికొకరు దిక్కు. రాజారావు దంపతులు ఇంటికొచ్చేసరికి ఇంటి ముందు జనం పల్చగా ఉన్నారు. ఇంతలో డాక్టర్ వచ్చారు. ఒక ఇంజెక్షన్ ఇచ్చి ఏవో కొన్ని ట్యాబ్లెట్లు రాసి ఇచ్చాడు. ఆమెకు బాగా గాలి తగలాలని, విశ్రాంతి మించిన వైద్యం లేదని, భయపడవద్దని చెప్పి వెళ్ళిపోయాడు. రాజారావు భార్య అక్కడే ఆ రోజంతా ఉండిపోవాలనుకుని పిల్లల్ని స్కూలుకు వెళ్ళమంది. రాజారావు కూడా ఆ రోజు సెలవు పెట్టాడు. సత్యనారాయణ ఏదో ఊరికి వెళ్ళాలని 2 రోజులు సెలవు పెట్టాడు. అతనుంటే ఈ దుర్ఘటన జరిగేది కాదేమో అనుకున్నాడు రాజారావు. వసుంధర తేరుకున్న తర్వాత అడిగాడు, అమ్మా ఒంట్లో ఎలా ఉంది? సత్యనారాయణ ఊరు నుంచి ఇంకా రాలేదా? ఆమె గుండెల్లోంచి దుఃఖం ఒక్కసారిగా పెల్లుబికింది. చేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. రాజారావుకి పరిస్థితి ఏమర్థం కాల. సత్యనారాయణకి ఏమైందమ్మా అడిగాడు ఆదుర్దాగా. ఆయనకేం జరగలేదు, జరిగిన అన్యాయం నాకే అని కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. ఏమిటమ్మా ఆదుర్దా? డాక్టర్ పర్వాలేదన్నాడు కదా, అసలు ఇంతకు ఎలా జరిగింది? బావిగట్టు మీద నిలబడి ఏమైనా కోస్తూ ఉంటే కాలు జారిందా? కాలు జారి పడలేదన్నయ్య, నేనే కావాలని బావిలో దూకాను, చావకపోవటం నా కర్మ అంది ఏడుస్తూ. తర్వాత క్రమేణా తన కడుపులోని బాధనంతా వెళ్ళగక్కింది. అన్నయ్య, ఇంత జరిగిన తర్వాత నేనెందుకు బ్రతకాలి? ఆయనంటే నాకెంత అభిమానమో నీకు తెలియంది కాదు. ముఖం దిండులో దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఈ విషయం విన్న తర్వాత రాజారావు భార్యకు కూడా మనసు మొద్దుబారిపోయింది. ఇంత జరుగుతున్నా వసుంధర తనకెందుకు చెప్పలేదు? ఆడవాళ్లు సిగ్గు విడిచి ఇటువంటి విషయాలు ఎవరికీ చెప్పుకోరేమో అనుకున్నాడు రాజారావు. సత్యనారాయణ స్కూల్లో తనతోటి టీచర్ విమల వలలో పడి ఇంటికి రావటం లేదా ఈ 2 రోజుల్లో ఎక్కడికో పోవాలని సెలవు పెట్టి విమల ఇంట్లో గడుపుతున్నాడా? రాజారావుకి కడుపులో దేవినట్టయింది. ఆయనకు నమ్మబుద్ధి పుట్టట్లేదు. ఇవన్నీ నీకెవరు చెప్పారమ్మా అని అడిగాడు లాలనగా. ఎవరు చెప్పడం ఏంటన్నయ్యా, ఇది చాలా రోజులుగా జరుగుతోందట. ప్రక్కింటి పార్వతమ్మ, బ్యాంకులో పనిచేసే సత్యవతి, మీ ఆయన ఎవరో అమ్మాయిని వెంటేసుకుని రోజు పార్కుల్లో తిరుగుతూ ఉంటాడమ్మా అని ఎప్పటి నుంచో చెప్తున్నారు. కానీ నేను నమ్మలేదు. అయితే ఈరోజు ఉదయం సత్యవతి మా ఇంటికొచ్చి పనుందని సెలవు పెట్టి విజయవాడ పోయాడని చెప్పావే మీ ఆయన, ఇప్పుడు హిందీ టీచర్ విమల ఇంట్లో ఉంటే చూశానని చెప్పింది. దాంతో మన మురళిని పంపాను. వాడు వీధి వాకిట్లోంచి చూస్తే ఆయన విమల ఎదురెదురుగా కూర్చుని నవ్వుకుంటున్నారట. అంతే, వాడు పరిగెత్తుకొచ్చి నాకు ఈ విషయం చెప్పాడు. ఏడవడం మొదలెట్టింది వసుంధర. సత్యనారాయణ విశాల హృదయం తనకు తెలుసు. ఏ పరిస్థితుల్లో వసుంధరను చేసుకున్నాడో కూడా తెలుసు. తన సొంత ఊరు అదే కావటంతో వసుంధర కుటుంబ చరిత్ర తెలుసు. వసుంధర తల్లి వసుంధరకు 10 ఏళ్ల ప్రాయంలో ఇంకొక్కడితో లేచిపోయింది. వసుంధర తండ్రి మరలా పెళ్లి చేసుకోలేదు. వసుంధర యుక్త వయసు వచ్చేసరికి చాలా అందగత్తెగా తయారైంది. ఆమె అందం చూసి యువకులు పెళ్లి చూపులకు రావటం, లేచిపోయిన దాని కూతురని తెలియగానే వెళ్ళిపోవటం జరుగుతూ ఉండేది. ఈ పరిస్థితిలో ఆ ఇంటి పక్కనే గది అద్దెకు తీసుకున్న సత్యనారాయణ మొదటి చూపులోనే ఆమెను ప్రేమించాడు. ఎంతమంది చెప్పినా వినక ఆమెనే చేసుకున్నాడు. లోకుల కారుకూతలు విని భరించలేని భార్య కోసం అతని ఇష్టం లేకున్నా వేరే చోటికి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడు. అలా 12 ఏళ్లు ఊళ్ళు పట్టుకుని తిరిగాడు. కానీ ఈ లోపల వసుంధర తండ్రి మరణించడంతో మళ్ళీ అదే ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకుని మామగారి ఇంట్లో ఉండవలసి వచ్చింది. ఒకప్పుడు కారుకూతలు కూసిన లోకం ఈనాడు భర్త పిల్లలతో వచ్చిన వసుంధరను చూసి తోకముడిచారు. లోకం నైజం అంతే. భయపడిన నాళ్ళు వెంట తరుముతారు, ఎదురు తిరిగి నిలబడిన నాడు వెంట తరిమిన వారే వెనక్కి తిరుగుతారు. అంతేగాక తమ రక్షణ కోసం ఇంద్రుడు చంద్రుడని ముఖస్థుతి కూడా చేస్తారు. ఇప్పటి పరిస్థితి అదే. ఇక హిందీ టీచర్ విమల సంగతి. ఆమె చాలా అందమైంది, నెమ్మదస్తులు, వివాహం కాలేదు, ఎప్పుడూ సమస్యల వలయంలో చిక్కుకున్నట్టుంటుంది. సహజంగా కష్టాల్లో ఉండే వాళ్ళని ఓదార్చే అలవాటున్న సత్యనారాయణ ఆమెకు చేరువయ్యాడు. సత్యనారాయణ అంటే ఆమెకు అదొక రకమైన అభిమానం ఏర్పడింది. తన కడుపులోని దుఃఖాన్ని అతని దగ్గర వెళ్ళగక్కేది. దాంతో వసుంధర కష్టాలను ఆదుకోవటం తన విధి అనుకున్నాడు సత్యనారాయణ. 2 సంవత్సరాల నుంచి వాళ్ళ స్నేహం అలా జరుగుతోంది. వాళ్ళ స్నేహంలో ఏమాత్రం చెడు కనిపించలేదు తనకి. అందుకే నిష్కల్మషంగా ఉండే సత్యనారాయణ బేలగా కనిపించే విమల ఇంతగా తెగించారంటేనే బాధగా కోపంగా ఉంది రాజారావుకి. విమల ఇంట్లో కుర్చీలో కూర్చుని కాఫీ తాగుతున్న సత్యనారాయణ రాజారావును ఆహ్వానించి కూర్చోబెట్టాడు. విమల ఆయనకి నమస్కరించి చిరునవ్వుతో కాఫీ గ్లాస్ అందించింది. వాళ్ళ చర్యలకు కోపంతో ఉడికిపోతున్న రాజారావు సత్యనారాయణ చెప్పింది విని అక్కడ పరిస్థితులను ఆకళింపు చేసుకున్న తర్వాత సత్యనారాయణ వ్యక్తిత్వం ముందు తాను గడ్డిపోచను అనుకున్నాడు. విమల శిరస్సున చెయ్యి ఉంచి ఆశీర్వదించేంతవరకు ఆయన మనసు ఆగలేదు. సత్యనారాయణకి విమలను చెడామడా నాలుగు చివాట్లేసి బుద్ధి చెప్పాలని వచ్చినటువంటి రాజారావు తాను అలాంటి ఆలోచనలు పెట్టుకుని విమల ఇంటికి వచ్చినందుకు ఇప్పుడు సిగ్గుపడుతున్నాడు. వసుంధర బావిలో దూకిన విషయం బయట పెట్టలేదు రాజారావు. రాజారావు తిరిగి వచ్చేసరికి వసుంధర మంచం మీద కూర్చుని ఎదుట కుర్చీలో కూర్చునున్న రాజారావు భార్యకి ఏదో చెప్తూ కళ్ళు తుడుచుకుంటోంది. ఈ మధ్య వయసులో బాగా తేరుకుంది. రాజారావును చూసి ఇద్దరు లేచి నిల్చున్నారు. ఇక అమ్మా వసుంధరా, త్వరగా బయలుదేరమ్మా, మనం వెళ్ళాలి. ఎక్కడికి అంది వసుంధర. ఏదో చెప్తాడు అని పంపిస్తే ఏదో చేసుకుని వచ్చాడు అన్నట్టు తనను ఎక్కడికో బయలుదేరమంటున్నాడు అసలు విషయం చెప్పకుండా అనుకుంది. విమల ఇంటికి. దానింటికా? వసుంధర కళ్ళు తీక్షణంగా మారాయి. అన్నయ్య, నువ్వేదో దాన్ని నాలుగు మాటలడిగి విషయం తేల్చుకోమంటే నన్నే దానింటికి రమ్మంటావా? నేను దానింటికి రాను. అవసరమైతే నా శవమే వస్తుంది అక్కడికి. గోడను ఆనుకుని వెక్కి వెక్కి ఏడ్చింది వసుంధర. అప్పటి వరకు ఏమీ అర్థం కాక ప్రేమికురాల్లా చూస్తున్న రాజారావు భార్య, చీ ఏమిటమ్మా పాడు మాటలు అంటూ మందలించింది. అయితే వదిన, నాకింకా ఇంత అన్యాయం చేసిన దానింటికి నన్నే రమ్మంటాం ఏం న్యాయం? నువ్వే చెప్పు. వసుంధర, నా మాట విను. ఇందులో అవమానం పొందేది ఏమీ లేదు. నువ్వు అక్కడికి రా. నా మీద గౌరవం ఉంటే నా మాట విను. నీ మాట ఎప్పుడు వినలేదన్నయ్య. నా చిన్నతనం నుంచి నన్ను నువ్వు ఎరుగుదురువు. మా మంచి చెడ్డల్లో, మా కష్ట సుఖాల్లో మాకు ఆప్తుడివి, తండ్రివి, అన్నీ నువ్వే. కానీ ఇట్లాంటి విషయాల్లో ఏ ఆడది తండ్రి మాట కాదు కదా, దేవుడు మాట కూడా విందు. నాకు తెలుసు వసుంధర, ఆడదాని మనస్సు చూస్తూ చూస్తూ తన భర్తను ఇంకొకరికి అర్పించుకోలేదు. కానీ ఈ ఒక్క విషయంలో నా మాట విని నాతో రా. అతనిది తప్పైతే నీ ముందే అతన్ని చివాట్లేస్తాను. అంత బతిమలాల్సిన అవసరం లేదన్నయ్య, నేను వస్తాను. అయితే ఆయన్ని నా ముందు తిట్టకండి. ఎంత తప్పు చేసినా ఆయన నా భర్త. నా ముందు ఆయన్ని మందలించడం వల్ల నాకు గౌరవం ఏముంటుంది? రాజారావు నవ్వుకున్నాడు. ఇంత తెలివిగలది, భర్త మీద ఇంత ప్రేమ గలది, నిజం తెలిస్తే ఏమవుతుందో అనుకున్నాడు. సరే ఇక బయలుదేరు, మీ వదిన ఇంట్లో ఉంటుందిలే అన్నాడు. వసుంధర తల సరి చేసుకుని చీర మార్చుకుని ఏదో నిశ్చయానికి వచ్చిందనిలా బయలుదేరింది. విమల ఇంటి ముందు రిక్షాలు దిగేసరికి విమల వీళ్ల కోసం ఎదురు చూస్తున్నట్టుగా బయట గుమ్మం దగ్గర నిలబడుంది. సన్నగా నాజుగ్గా పొడవుగా ఉంది. తెల్లని శరీర ఛాయ, విశాలమైన కళ్ళు, కోటేరు లాంటి ముక్కు, రెండు నేతల జతలకి రెండు చేతులకి నిండుగా సాదా గాజులు, వాయిల్ చీర, కాటన్ జాకెట్ ధరించి ఉంది. వసుంధర చూపులు తిప్పుకోలేకపోయింది. ఇక అందగత్తె గనకనే ఆయన్ని తేలిగ్గా వల్ల వేసుకుంది. ఆడవాళ్ళకే ఇలా ఉంటే మగవాళ్ళకి ఇంకెలా ఉండాలి అనుకుంది. లోపలికి రాక్క అంటూ ఎంతో చనువుగా వసుంధర చేయి పట్టుకుంది. ఛీ దరిద్రపు మొండ, వరుస కలుపుతోంది. విడిచింది వీధికి పెద్ద అన్నారు, దీనికి సిగ్గేమిటి అనుకున్న వాళ్ళు సిగ్గుపడాలి కానీ మనసులోనే తిట్టుకుంటూనే ఆమెను అనుసరించింది. పక్కన రాజారావు ఉండడంతో ఏం మాట్లాడాలన్నా ఆమెకు భయంగా ఉంది.
ఇక విమల చేతి స్పర్శ కంపరమెత్తుతున్న మౌనంగా రాజారావు వెనకే హాల్లోకి నడిచింది వసుంధర. రాజారావు హాల్లో కుడివైపున గది కర్టెన్ తొలగించి, అదిగోనమ్మా మీ ఆయన, వెళ్ళి మాట్లాడు అన్నాడు. ఆ దృశ్యాన్ని చూసి కెవ్వు నరిచింది వసుంధర. సత్యనారాయణ మంచం మీద కూర్చుని ఉన్న కుష్టు వ్యాధిగ్రస్తురాలికి గ్లాస్తో మందు త్రాగిస్తున్నాడు. కుష్టు వ్యాధిగ్రస్తురాలు శరీరమంతా కురుపులతో అసహ్యంగా ఉంది. సత్యనారాయణ ముందు మందు తాగించడం పూర్తి చేసి ఆమెకు సమీపంలో ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఏమండి, దూరంగా వచ్చేయండి, మనం పిల్లగల వాళ్ళమండి, అది మనకు అంటుకుంటుంది బిగ్గరగా అంది వసుంధర అన్నీ మర్చిపోయి. ఆమె వెనక వైపు దిండ్లు ఒకసారి సరిచేసి కూర్చోబెట్టి, అదే మీ అమ్మ అయితే ఆ మాట అనగలవా అన్నాడు సత్యనారాయణ భార్య వైపు నవ్వుతూ చూస్తూ. మా అమ్మ ఆమెకు ఇలాంటి కర్మెందుకు పడుతుంది కంగారుగా అంది వసుంధర. అవును, ఆమె మీ అమ్మ, విమల నీ చెల్లెలు. ఏమిటండి మీరు మాట్లాడేది? ఈమె నా అమ్మ ఎలా అవుతుంది? నా కాపురంలో నిప్పులు జల్లిన ఇది నాకు చెల్లెలా? కోపం పెళ్ళు బెకగా అడిగింది. అవును, ముమ్మాటికి. వసుంధర కుష్టు వ్యాధిగ్రస్తురాలు ఒకవైపు, విమల వైపు మార్చి మార్చి చూసింది. ఈ కుష్టు వ్యాధిగ్రస్తురాలు తల తిప్పుకుంది. విమల కళ్ళల్లో నీళ్లు గిర్రం తిరుగుతున్నాయి, ముక్కు పుటాలు అదురుతున్నాయి. ఏడుపుని ఇంకొక నిగ్రహంతో నొక్కిపట్టినట్టు ఆమె మెడ దగ్గర నరాలు తెలియజేస్తున్నాయి. మాటి మాటికి వసుంధర వైపు చూస్తూ పిలిస్తే ఒళ్ళు వాలిపోవాలన్నంత ఆదుర్దాగా ఉంది. మౌనంగా చూస్తున్నాడు రాజారావు. ఇక సత్యనారాయణ చెప్పుకుపోతున్నాడు. విమల మా స్కూల్లో హిందీ టీచర్గా చేరింది. ఆమె అందమైన ముఖంలో ఎప్పుడూ చీకటి నీడలు తారట్లాడుతూ ఉండేవి. ఇంత లేత వయసులో ఈమెకెన్ని కష్టాలు అనుకున్నాను. ఆమెను ఓదార్చదలిచాను. ఆమెకు దగ్గరయ్యాను. పరిచయం పెంపొందింది. పర్యవసానంగా ఆమె తన కుటుంబ సమస్యలు నాతో చర్చించింది. నేను ఆశ్చర్యపోయాను. కారణం ఆ సమస్యలు నాకు ముడిపడి ఉండటమే. వసుంధర తల్లి వసుంధర 10 ఏళ్ల ప్రాయంలో ఒక నీచుడు మోసానికి గురై కాపురాన్ని కాలదన్ని వెళ్ళిపోయింది. తర్వాత ఆ నీచుడి వలన ఆమెకు విమల పుట్టింది. విమల పుట్టిన కొంతకాలానికి ఆ దుర్మార్గుడు వసుంధర తల్లిని వదిలి ఎటో వెళ్ళిపోయాడు. ఆ పరిస్థితిలో బిడ్డను ఎన్నో కష్టాలు పడి చదివించింది. కానీ దేవుడు ఆమె మీద కనికరం లేకుండా కుష్టు వ్యాధిని ప్రాప్తింపజేశాడు. ఇది విమల వెనక చరిత్ర. ఎలాగో ఉద్యోగం దొరికిందన్న ఆనందమే గాని ఆప్తులు లేక తన కష్టాల్ని కన్నీరుగా చేసుకుని విలపిస్తూ ఉంది. ఈ విషయం వెంటనే వసుంధరకు తెలియజేయాలనుకున్నాను. కానీ ఆమె తల్లి ఒప్పుకోలేదు. తన పెద్ద కూతురు ఎడల ఎంతో ద్రోహం చేసిందని, ఇప్పుడు తనను చూస్తే ఆమె అసహించుకుంటుందని భయపడింది. తను చనిపోయే ముందు ఒక్కసారిగా చూస్తే చాలు అంది. విమల కూడా అక్కతో చెప్పవద్దు అంది. కారణం, పాప పిల్ల పాప గలవారు అమ్మను చూసి అక్క ఇంటికి తీసుకుని పోవచ్చు, పిల్లలు భయపడిపోతారు, అదిగాక వాళ్ళ ఆరోగ్య దృష్ట్యా కూడా ఇది మంచిది కాదు అంది. అందువలన నేను నా భార్యకు నిజం చెప్పలేక, ఇటు విమలను ఒంటరిగా వదలలేక రోజూ సాయంత్రం వచ్చి మా అత్తగారిని చూసి కబుర్లు చెప్పిపోతూ కాలం గడుపుతున్నాను. అంతేగాక రాజారావు గారికి కూడా ఈ విషయం తెలియనివ్వలేదు. ఇప్పుడు చెప్పండి, నేను చేసిన తప్పంటారా? ప్రశ్నించాడు సత్యనారాయణ. వసుంధర గుండెల్లోంచి ఉవ్వెత్తున తన్నుకొచ్చిన దుఃఖం కట్టలు తెంచుకుని ప్రవహించింది. ఒక్క ఉదుటున వెళ్ళి అమ్మా అంటూ తల్లిని కౌగిలించుకుంది. అప్పుడు ఆమెకు కుష్ఠువ్యాధి గాని దాని తీవ్ర పరిణామం గాని ఆమెకు అర్థం కాల. ఎంతో బలవంతం మీద వసుంధరను పక్కనున్న కుర్చీలో కూర్చోబెట్టగలిగాడు సత్యనారాయణ. విమల అక్క అంటూ వచ్చి నేల మీద కూర్చుని అక్క ఒళ్ళో తలదాచుకుని బోరును ఏడ్చింది. ఒంటరిగా ఎన్నో ఏళ్లు ఆమె పడ్డ కష్టాలకు ఫలితంగా ఇప్పుడు తన వాళ్ళంటూ కొంతమంది ఆప్తులు బంధువులు దొరికారు. అందుకే ఆమెకు అంత దుఃఖం. వసుంధర తన ఒడిలో ఉన్న చెల్లెలు తలను ప్రేమగా నిమురుతోంది. ఆమెకి ఈ లోకంలో ప్రియమైన వస్తువేదో దొరికినట్టయింది. తల్లి, నన్ను క్షమిస్తావు కదూ? నేను నీకు ఒకప్పుడు చేసిన ద్రోహానికి ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నాను, పశ్చాత్తాప హృదయంతో అంది వసుంధర తల్లి రాజమ్మ. అమ్మా, అలా అనకమ్మా, ఎంతో కాలానికి కలుసుకున్నాం, నాకెంతో ఆనందంగా ఉంది. ఇక ఈ జబ్బంటావా, అది మనందరి దురదృష్టం. ఇంత మాత్రం చేత నిన్ను వదులుకుంటామా అంటూ అంతవరకు తననే గమనిస్తున్న భర్తను చూసేసరికి ఆమె హృదయం ద్రవించిపోయింది. తనలో మొలకెత్తిన అనుమానం, తద్వారా బావిలో దూకడం వంటివి నీచ కార్యం చేయటం గుర్తుకొచ్చి చెల్లెల్ని విడిపించుకుని లేచి భర్త కాళ్ళ దగ్గర వంగి పాదాలను కళ్ళకద్దుకుంది. ఛ, భలే చాలే వసుంధర, ఏమిటిది అంటూ ఆమెను ఆప్యాయంగా లేవనెత్తాడు. నన్ను క్షమించండి, మీ మీద లేనిపోని అనుమానాలు పెట్టుకుని మిమ్మల్ని అవమానించాను. దేవుడు లాంటి మీరే నన్ను వివాహం చేసుకుని ఉండకపోతే ఈ స్థితిలో ఉండేదాన్నా అంది కృతజ్ఞతాపూర్వకంగా. తనను పెళ్లి చేసుకోవటానికి ఎవరూ ముందుకు రాకపోవటం, సత్యనారాయణ చేసుకోవటం అన్నీ చెప్పడం మొదలుపెట్టింది తల్లికి. ఇంకేం చెప్పక తల్లి, ఆ అబ్బాయి ద్వారా మన కుటుంబ విషయాలన్నీ తెలుసుకున్నాను అంది ఆమె కూతురు వైపు ప్రేమగా చూస్తూ. చెల్లెమ్మ, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, నువ్వు కనిపించకపోతే కంగారు పడుతూ ఉంటారు అన్నాడు రాజారావు రంగంలోకి దిగి. నిజమే అన్నయ్య. అమ్మా, నీ ఇద్దరు మనవాళ్ళని మనవరాళ్ళని తీసుకొని వస్తాను, చూద్దు గాని నువ్వు రా విమల.
ఇప్పుడు వద్దులే అక్క, అమ్మ దగ్గర ఉంటాను. బావ ద్వారా నేను అశోక్ని, మురళిని, జైని ఎప్పుడో చూశాను, నిన్ను కూడా. కానీ నేను ఎవరైంది ఎవరికీ తెలియదనుకో నవ్వుతూ అంది విమల. సత్యనారాయణ అక్కడే ఉండమని రాజారావు వసుంధర ఇంటికి బయలుదేరారు. ఏయ్ రిక్షా అబ్బి ఇలారా, రిక్షా పిలుస్తున్నాడు రాజారావు. వద్దన్నయ్య, నాకిప్పుడు ఒంట్లో 1000 ఏనుగుల బలం వచ్చింది, నడిచే వెళ్దాం అంది వసుంధర. ఇద్దరూ నడవడం మొదలెట్టారు. దారిలో కాలవ మీద కట్టిన వంతెనను సమీపించారు. వంతెనకి సమీపంలో కాలవ గట్టు మీద కాకులు గుంపుగా చేరి అరుస్తున్నాయి. ఎందుకు కాకులు అలా అరుస్తున్నాయో చెప్పగలవా వసుంధర? అక్కడేదో వింత విషయం జరిగి ఉంటుందన్నయ్య. సరే చూస్తాంరా అంటూ వాటిని సమీపించి తరిమాడు. అవి ఎగిరిపోయాయి. ఇప్పుడు ఏం కనిపించిందమ్మా నీకు? ఏమీ కనిపించలేదు. అంతేనమ్మా, లోకము అంతే. అందుకే లోకులు పలుగాకులు అన్నారు. లేని విషయాన్ని సృష్టించి దాన్ని పెద్ద చేస్తారు. చివరికి నిజం తరచి చూస్తే అక్కడ ఏమి ఉండదు. అదే నీ విషయంలోనూ జరిగింది. సత్యవతి, పార్వతమ్మ లాంటి వాళ్ళు చేసిన ప్రచారం నీ మనస్సును విషతుల్యం చేసింది. అది ఈ సంఘంలో మనుషుల నైజం తల్లి. నిజమన్నయ్య. అందుకే ఇప్పుడు మీ అమ్మని తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకుంటే అదే లోకం నిన్ను దుమ్మెత్తిపోస్తుంది అన్నాడు రాజారావు ఉడికిస్తూ. నన్ను 9 నెలలు మోసి అష్ట కష్టాలు పడి నన్ను కన్నది ఈ లోకం కాదు, మా అమ్మ. మా అమ్మ కోసం ఈ లోకాన్ని లెక్క చేయాల్సిన అవసరం లేదు. రేపే నా చెల్లెల్ని మా అమ్మని తీసుకొచ్చి మా దగ్గరే పెట్టుకుంటాం అంది రోషంగా. అద్ది మనిషికి ఆ మాత్రం ధైర్యం ఉండాలమ్మా, లేకపోతే ఈ లోకంలో బ్రతకలేం. రాజారావు మనసు ఇప్పుడు నిర్మలంగా ఉంది. కాకులు అరిస్తే అరిష్టం అని అన్నాడు ఒక విద్యార్థి. కానీ ఇప్పుడు అరిష్టం కాదు కదా, ఒక సమస్యకు పరిష్కారం దొరికిందనుకున్నాడు. కాలువ యువతల గట్టున లేచిపోయిన కాకులు మరలా అవతల గట్టున గుంపుగా చేరి అరుస్తున్నాయి. అదండి మరి సీరియల్ కథ. Thank you.